హలో దోస్తులు, ఈరోజు యానం అయితే వెళ్ళాము. వరద నీరు ఎక్కువగా ఉందనేసి అన్నారనేసి. సో అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి మరీ అంత దారుణంగా ఏం లేదు, వరద నీరు అయితే ఉంది. సో చూడండి జీసస్ స్టాచ్యూ ఎంత అందంగా ఉందో. యానం వెళ్తున్నప్పుడు అలా ఆ స్టాచ్యూని చూస్తే ఎందుకో తెలియని ఫీలింగ్ వస్తుంది, హ్యాపీనెస్. సో బ్రిడ్జ్ కింద నుంచి అయితే వాటర్ బాగానే ప్రవహిస్తుంది. మొన్న అయితే ఇంకా ఎక్కువ ఉందంటే వాటర్. మనం ఈ రోజు వెళ్ళాం కాబట్టి చాలా తక్కువలో చూసాం మనం. కొంచెం ఎదురుకెళ్తున్నప్పుడు చాలామంది పార్కులో ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది జీసస్ స్టాచ్యూ దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నారు. సో బాగుంది, పీస్ఫుల్గా చాలా అందంగా ఉంటుంది లొకేషన్ ఇది. సో తెలియని వారు ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్ అయితే. కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంటే చాలామంది పార్కులో వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. సో అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ గోదావరి గట్టులో. సో పడవలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. కొంచెం ముందుకు వెళ్తుంటే ఇంకొక బొమ్మ కనిపించింది. ఈ బొమ్మలో ఉన్న ఆవిడ పేరు ఏంటో చెప్పండి, తెలిసిన వాళ్ళు డెఫినెట్గా కామెంట్ చేయండి. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంటే చాలామంది అయితే చిన్న చిన్న పడవల మీద కూడా వీడియోలు తీసుకుంటున్నారు. ఈ వీడియో చూసిన వెంటనే గుర్తొచ్చిన మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీ మెమోరీస్ని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నా వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for supporting me. Love you all.